హలో ఎవరివన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మనం సైకాలజీలో ఉన్నటువంటి గ్రంథాలు అలాగే వాటిని రచించినటువంటి రచయితలను మనం పూర్తిగా తెలుసుకుందాం అన్నమాట. ముందుగా వచ్చేసరికి సింథటిక్ స్ట్రక్చర్స్, దీన్ని రచించింది Noam Chomsky. Next Human Development and Education, Robert James Havighurst. Next వచ్చేసరికి An Enquiry into Human Faculty and Its Development, Galton. Next వచ్చేసరికి Mental Test and Measurement, J McGill Cattell. Next Democracy and Education, John Dewey రచించారు. Abilities of Man, Spearman. Measurement of Intelligence, E.L. Thorndike. Next Primary Mental Abilities, Thurstone. Frames of Mind, the Theory of Multiple Intelligence, Gardner రచించారు. నెక్స్ట్ వచ్చేసరికి the personality, Allport. ఇతను మూర్తిమత్వం గురించి ఈ రచన అనేది చేశారన్నమాట. A Mind That Found Itself, ఇది క్లిఫర్డ్ బీర్స్ రచించారు. Next An Interpretation of Dreams, Sigmund Freud. ఇతను ఒక స్విట్జర్లాండ్ దేశస్థుడు అన్నమాట. దీన్ని రచించారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి The Digestive Glands, The Conditional Reflexes, ఈ టూ బుక్స్, ఈ రెండు గ్రంథాలను రచించినది Pavlov. Next The Process of Education, Bruner రచించారు. నెక్స్ట్ వచ్చేసరికి The Technologies of Teaching, Verbal Behaviour, ఈ రెండు కూడా గ్రంథాలు బిఎఫ్ స్కిన్నర్ రచించారు. Next Social Learning and Imitation, Millard and Dollard. Next వచ్చేసరికి Psychological Modelling, Social Learning and Personality Development, Social Learning Theory, ఈ మూడు గ్రంథాలని ఆల్బర్ట్ బండూరా రచించారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈఎల్ థార్న్డైక్ రచించినటువంటి గ్రంథాలను కనుక మనం చూసుకున్నట్లయితే Animal Intelligence and Experimental Studies, next Psychology of Learning, next వచ్చేసరికి మెజర్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్, ఈ మూడు కూడాను ఈఎల్ థార్న్డైక్ రచించారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి the mentality of apes, దీన్ని కోహ్లర్ రచించారు. ఇతను ఏంటంటే గెస్టాల్ట్ వాద్ అన్నమాట. నెక్స్ట్ ఆన్ మెమరీ ఎబ్బింగాస్ రచించారు. The remembering Bartlett రచించారు. The next వచ్చేసరికి the Sociology of Teaching Willard Waller రచించారనమాట. ఇది మ్యాక్సిమం నేను సైకాలజీలో ఉన్నటువంటి అన్ని గ్రంథాలని కూడా కవర్ చేశానండి. ఈ టాపిక్ సంబంధించి ప్రతి ఎగ్జామ్లోనూ టెట్ కానీ డిఎస్సి కానీ కన్ఫామ్గా ఒక బిట్ అయితే వస్తుందండి. సో ఈ టాపిక్ని మిస్ చేయకండి, ఖచ్చితంగా చూడండి. Thank you so much for watching. Please to subscribe. Thank you.